Welcome to RRR news Telangana.
ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ప్రభుత్వాన్ని నిలదీస్తే సస్పెండ్ చేయడం విచారకరమని బీఆర్ఎస్ నాయకులు అన్నారు. ఇచ్చిన హామీలపై దృష్టి సారించాలని, లేదంటే ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదని వారు సూచించారు. కామారెడ్డి జిల్లా బాన్స్వాడ పట్టణంలో బీఆర్ఎస్ ఆద్వర్యంలో ధర్నా, రాస్తారోకో నిర్వహించారు. అసెంబ్లీలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే, మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి సస్పెన్షన్కు వ్యతిరేకంగా నిరసన ధర్నా, రాస్తారోకో చేపట్టారు. సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి సస్పెన్షన్ వేటును ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. జై కేటీఆర్! జై కేటీఆర్! జై కేటీఆర్!
మాజీ మంత్రివర్యులు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు బాన్స్వాడ నియోజకవర్గంలో, బాన్స్వాడ పట్టణంలో ఏదైతే అసెంబ్లీలో బడ్జెట్ సెషన్ సమావేశాలు జరుగుతుండగా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే, మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారు ఏదైతే ఆరు గ్యారెంటీలు, 420 హామీలు ఎందుకు అమలు చేయకచ్చిరని అడిగితే అతని మీద ఆ అసెంబ్లీలో ప్రజల పక్షాన అడుగుతుంటే అతనికి సస్పెన్షన్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన నిరసనగా బాన్స్వాడ పట్టణంలో భారీ ఎత్తున బాన్స్వాడ మండలాల్లో పట్టణం నుంచి వచ్చిన కార్యకర్తలకు, బీఆర్ఎస్ నాయకులకు నా యొక్క నమస్కారాలు. ప్రభుత్వం అన్ని దొంగ హామీలు చెప్పి, ప్రభుత్వం ఆరు గ్యారెంటీలు చెప్పి ఒకటో సరిగా అమలు చేయలే. రైతుకు 2 లక్షల రుణమాఫీ చేస్తాని ఇంతవరకు కాలే, సగమైన సగం మంది కాలే. రైతు భరోసాని రైతు బంధు ఇచ్చేటప్పుడు కేసీఆర్ టింగు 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 పడుతుండే. ఇటువంటి మాటలు అబద్ధాలు చెప్పి ఇంతవరకు ఎకరం ఎకరన్నరకి వేయలే. 7,500 ఇస్తామని 6,000 ఇస్తామంటున్నారు. అదే కాకుండా 4,000 పింఛన్, 2,000 పింఛన్ 4,000 చేస్తామన్నారు, ఇంతవరకు ఇయ్యలే. 4,000 పింఛన్ వికలాంగులకు 6,000 ఇస్తామని ఇయ్యలే. ప్రతి మహిళకి 2,500 ఇస్తామని ఇయ్యలే. అదే కాకుండా ప్రతి ఆడపడుచులకు స్కూటీలు ఇస్తున్నారు, స్కూటీలు ఇయ్యలే. అదే కాకుండా మళ్ళీ ఏదైతే రైతులకు, కౌలు రైతులకు 12,000 ఇస్తామని ఇయ్యలే. ఉపాధి హామీ కూలీలకు 12,000 ఇస్తామని ఇయ్యలే. ఏదైతే ప్రభుత్వము ప్రజాస్వామ్యం ఉన్నప్పుడు అక్కడ జరిగిన మీరు ఇచ్చిన హామీలే ప్రభుత్వానికి అడుగుతుంటే అక్కడ సస్పెన్షన్ చేయబడినది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి.